బ్రిటిష్ వారిని ఎదిరించిన అవంతిబాయి. ఈమె మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటి ఆగస్టు పదహారున మంకెహడి గ్రామంలో జన్మించింది. ఈమె కుటుంబం రాజపుత్ర వంశానికి చెందింది. పద్దెనిమిదేళ్ల వయసులో రామ్గఢ్ రాజు విక్రమాదిత్య సింగ్తో ఈమెకు వివాహం జరిగింది. ఈమె భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు ఈమె బాధ్యతలు తీసుకుంది. ఈమెకు ఇద్దరు కుమారులు. బ్రిటిష్ వారు ఈమె రాజ్యానికి ఈమె కుమారుల్ని వారసులుగా అంగీకరించలేదు. బ్రిటిష్ వారిని ఆమె రాజ్యం నుండి బయటకు వెళ్లిపోమని చెప్పింది. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో అవంతిబాయి భర్త మరణించాడు. పద్దెనిమిది వందల యాభై ఏడులో స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. తన సైనికులతో గెరిల్లా యుద్ధం చేసి బ్రిటిష్ సైన్యాన్ని ఓడించింది. దగ్గరిలోని రాజులకు గాజులను పంపి యుద్ధానికి సిద్ధమవ్వమని చెప్పింది. మళ్లీ పెద్ద బ్రిటిష్ సైన్యం రామ్గఢ్ మీద దాడి చేసింది. రామ్గఢ్ ని కోటని మంటల్లో కాల్చింది. అవంతిబాయి ఆమె సైనికులు అడవిలోకి వెళ్లారు. ఎదురు తిరగలేని స్థితిలో ఉన్న అవంతిబాయి తన కత్తితో పొడుచుకుని వీరమరణం పొందింది. ఈమెనే బ్రిటిష్ వారిపై పోరాడిన మొదటి మహిళా నాయకురాలు. ఈమె మరణం తర్వాత రామ్గఢ్ రాజ్యం బ్రిటిష్ అధికారంలోకి వచ్చింది. ఈమె పేరు మీద మధ్యప్రదేశ్లో దేశవ్యాప్తంగా విద్యా సంస్థల్ని, విగ్రహాలని ఏర్పాటు చేశారు.